హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసాం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న Sri Krishna sarees అండి. Shop number seventy two A and B అయితే వస్తుంది. సో ఈ రోజు కూడా వీళ్ళ దగ్గర నుంచి మంచి సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఆన్లైన్లో ఎక్కడ కూడా మళ్ళీ మనం అంటే కట్ అవ్వకూడదు. సో మనకి అట్లాగా కంటిన్యూ కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఏంటంటే హ్యాపీగా ఇట్లా మనకి సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. అండ్ ఈ రోజు ఏంటంటే మీకు మంచిగా different types of sarees collection అయితే షేర్ చేసేస్తాను. అది కూడా రీజనబుల్ ప్రైసెస్ అండి. వీళ్ళ దగ్గర మీరు చూసుకున్నట్లయితే చక్కగా కాటన్ కట్ సారీస్ ఉంటాయి, ప్యూర్ కాటన్ సారీస్ ఉంటాయి. కాటన్లో కూడా మనకి ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ వరకు ఉంటాయండి. సో గ్రేడ్ బట్టి కూడా మనకి ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్యాష్ బ్యాక్ ఆఫర్తో కాటన్ సారీ కలెక్షన్ కూడా షేర్ చేసేసాము. అండ్ అలాగే పట్టులో కూడా మనకి ఏంటంటే జానకి పట్టు, పిఠాపురం పట్టు, నెక్స్ట్ గోదావరిపేట సారీస్ అని, సో ఈ విధంగా చాలా చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండీ కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. సో చూడొచ్చు, ఇలాగ మనకి మళ్ళీ బెయిల్ టు బెయిల్ అంటే రీస్టాక్ అవుతూనే ఉంటాయండి కలెక్షన్ అనేది. సో కొత్త కలెక్షన్ రాగానే మనం ఏంటంటే మన ఛానల్స్లోని అప్లోడ్స్ అనేది ఇస్తూనే ఉంటాము. హ్యాపీగా ఇట్లా మీకు బల్క్లో అంటే ఇలా ఎక్కువ కావాలి ఎట్ ఏ టైం అన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీకు వన్ ఆర్ టూ సారీస్ కావాలన్నా కూడా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కాటన్స్ గద్వాల్స్లో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తాయి. సో ఇవన్నీ కాదు, ఎప్పటికప్పుడు మనకి ట్రెండీగా కేరళ కుట్టి సారీస్లో కూడా బెయిల్ టు బెయిల్స్ తెప్పిస్తూనే ఉన్నారండి. ఎందుకంటే తక్కువ కాస్ట్లో మంచి సారీ కలెక్షన్ కాబట్టి. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కూడా మనకి ఎప్పటికప్పుడు తెస్తూనే ఉన్నారు. అండ్ అట్లాగే కట్ ఫ్యాబ్రిక్స్ కానీ ఇలా మీరు చూసుకుంటే రెగ్యులర్ వేర్కి కావాలి అన్న కూడా కలెక్షన్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే హెవీ బేల్స్ వచ్చినప్పుడే మనం ఎక్కువ స్టాక్ ఉన్నవి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మీకు చాలా కలెక్షన్ జార్జెట్లో కూడా మనకి లైన్స్ అవన్నీ వస్తాయి. అండ్ ఇక్కడ మీకు ఇదిగో ఇందులో అంటే మనం కేరళ కుట్టి సారీస్ ఉన్నాయి కదా, సో అందులోని డిఫరెంట్ టైప్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. సో లెనిన్ ఖాదీ అట్లా అంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ సారీస్ కూడా అయితే వచ్చాయి. బట్ హెవీగా రాగానే మనం కూడా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తామండి. అండ్ ఇవన్నీ కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి అంటే సారీసే కాకుండా వీళ్ళు ఏంటంటే కొంచెం మనకి ready to wear tops collection కూడా ఉంటాయండి. ఆల్రెడీ మనం ఒకసారి ఇంట్రడక్షన్ అయితే ఇచ్చాము టాప్స్ కలెక్షన్ కూడా. సో ఆ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ అట్లాగే ఇట్లా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. సో బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తారు. అలాగే సారీ పెట్టికోట్స్ కూడా ఉంది. ఈ రోజు కలెక్షన్ ఏంటనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసాం.
సో ఈ రోజు శ్రీకృష్ణ సారీస్లోనే ఏంటంటే మన సెకండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు కొన్ని సబ్స్క్రైబర్స్ అయితే అడిగారండి వీళ్ళ దగ్గర nighties collection ఉంటాయని. ఆ కామెంట్ చూడగానే సార్ ఏంటంటే కొన్ని నైటీస్ అయితే జస్ట్ శాంపిల్ పర్పస్ అయితే చెప్ తెప్పించారు. కాటన్లో అయితే వస్తుంది అండ్ ఫ్రీ సైజ్ అండి. ఇది కూడా ఇదిగో మీరు చూసుకోవచ్చు మంచిగా
కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే,
free size one fifty.
Just sample మాత్రమే.
ఓకే, సో చూడండి ఓన్లీ శాంపిల్ పర్పస్ తీసుకొచ్చారండి. మంచిగా ఫ్రీ సైజు, అది కూడా కాటన్లో అయితే ఇస్తున్నారు. అండ్ బ్యాక్ నెక్ మనకి క్లోజ్ వస్తుంది, ఓన్లీ ఫ్రంట్ కొంచెం లైట్ స్క్వేర్ ఓపెన్లో అయితే ఉంది. సో రేట్ అయితే నూట యాభై రూపాయలు మాత్రమే. శాంపిల్కే ఇంత తక్కువలో ఉందంటే ఇంకా కలెక్షన్ తీసుకొస్తే అసలు సూపర్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజేనండి. సో మంచి కాటన్ అనమాట, బాగున్నాయి అన్నీ కూడా. అండ్ ఇక్కడ మీ డిజైన్స్ కూడా మారుతున్నాయి, అబ్జర్వ్ చేయండి. డిజైన్స్ కలర్స్ మారుతున్నాయి. నిన్న ఒక కామెంట్ రాగానే సార్ అయితే తెప్పించారు సార్. అంటే అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినా కూడా వాళ్ళ అమ్మాయికి స్టాఫ్కి అయితే చెప్పారు. సో అందుకే కొంచెం కలెక్షన్ అయితే తెప్పించి ఇప్పుడు మనకి వీడియోలో జస్ట్ ఇంట్రడక్షన్ పర్పస్ అయితే ఇస్తున్నారు. ఇది నూట యాభై రూపాయలండి ఫ్రీ సైజు, అది కూడా కాటన్ అనమాట. మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. సో శాంపిల్కే కాబట్టి కొన్ని కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. మనకి అప్కమింగ్ వీడియోస్లో ఇంకా అయితే తీసుకొస్తారు. ఇవి కూడా మీకు కావాలి అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. క్యాష్ బ్యాక్ ఆఫర్లోని ఇది కూడా అయితే మనకి ఇచ్చేస్తున్నారు. సో ఫ్రీ సైజ్ అండి, వన్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. హాయ్ అండి.
హాయ్ మేడం, ఇవాళ వచ్చే సెకండ్ వీడియో ఇది క్యాట్లాగ్స్ ఐటమ్స్.
ఓకే, అసలు మీరు కూర్చున్నారు ఏంటండి ఈరోజు వీడియోలో?
ఓకేనా? ఇవాళ నాన్నగారు క్యాంప్కి వెళ్ళారు కాబట్టి నేను కూర్చొని చెప్తున్నా మీ వాళ్ళ కోసం, ఓకేనా?
ఓకే, సో చూస్తున్నారు కదండి, కస్టమర్స్కి మన శ్రీకృష్ణ సారీస్ నుంచి బ్రేక్ రాకూడదు నాకు మెయిన్ కాన్సెప్ట్తో వాళ్ళ అమ్మాయి అయితే కూర్చొని మనకి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారండి. మంచి కలెక్షన్ అయితే మనకి తీసుకొచ్చారు. సో అందుకనే ఈ రోజు కూడా మిస్ చేయకుండా మనం క్యాష్ బ్యాక్ ఆఫర్తోనే ఇస్తున్నారు. సో తను కూడా ఈ వీడియోస్ అన్ని మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే ఇస్తున్నారు. సో వన్ బై వన్ అయితే చూద్దాం చూడండి. మంచి క్యాట్లాగ్ సారీస్.
ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే, ఇదేంటండి మనకి మెటీరియల్ ఏంటి? ఇది క్లాత్ అనేది మనకి సారీ ఫ్యాబ్రిక్ మంచి ఫ్యాన్సీలో లైట్ వెయిట్లో అయితే వస్తుంది అనమాట. సో ఈజీ టు క్యారీ అండి. ఇవన్నీ కూడా మనం హ్యాపీగా అయితే క్యారీ చేసుకోవచ్చు. అండ్ అవుట్ఫిట్ కూడా చూడండి ఎంత బాగుందో. అవుట్ఫిట్ కూడా చాలా మంచి బ్రైట్ కలర్ చాట్లో అయితే వస్తుంది. అవుట్ఫిట్ కూడా మనకి ప్రైస్ ఎంత అండి ఈ సారీస్ మనకి చెప్పండి sir?
Four ten rupees.
Okay, four ten rupees అయితే పడుతుంది. ఓకే సార్, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వస్తుంది. సో చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకి ఇదిగో ఇట్లా అయితే ఉంది, బల్క్లోనే వచ్చేసింది బెయిల్. సో ఒకసారి design wise one by one అయితే చూద్దాం. చూడండి ఇక్కడ చక్కగా ఒక స్క్రీన్ షాట్ తీయండి, మీకు కావాల్సిన దానికి టిక్ మార్క్ చేసేసేయండి. అండ్ ఇంకొక పాయింట్ అండి, మనకి స్క్రీన్ మీద త్రీ నెంబర్స్ అయితే ఇస్తాను అనుకున్నా డిస్ప్లే ఇది వీళ్ళకి కాంటాక్ట్ అవ్వడానికి.
ఈరోజు రేపు వచ్చే వీడియోస్కి అందులో కేవలం మీకు ఒక నెంబర్ నుంచి మాత్రమే వాట్సాప్కి రిప్లై అయితే ఇస్తారు. సో ఆ నెంబర్ నైన్ త్రీ ఎయిట్ six అండి. మీకు వీడియోలో డిస్ప్లే అయితే దానికి టిక్ మార్క్ కూడా ఇస్తాను ఈరోజు రేపు కూడా. సో కేవలం దానికి మాత్రమే మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కాల్ చేస్తే మటుకు మీకు అంటే ఆన్సర్ ఇస్తారు, కానీ ఆర్డర్ పర్పస్ మీకు కావాలి అంటే ఓన్లీ టిక్ మార్క్ చేసిన దానికి మీరు వాట్సాప్ స్క్రీన్ షాట్స్ అయితే తీయండి. సారీస్ అన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్ ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయి. మొత్తం కూడా మనకి బాక్స్ ఐటమ్ అండి. అసలు తక్కువలో తక్కువ ఈ సారీస్ మనం ఎక్కడైనా చూస్తే మోర్ దెన్ మనకి సిక్స్ హండ్రెడ్ అట్లా వస్తుంది, సెవెన్ హండ్రెడ్. బట్ ఈ రోజు మన Sri Krishna sarees వాళ్ళు కేవలం నాలుగు వందల పది రూపాయలకి ఇస్తున్నారు. ఒక సారీ అయితే చూద్దాం చూడు. అసలు ఫ్యాబ్రిక్ సూపర్ అండి. ఇదిగో బార్డర్ ఏమో సాటిన్ బార్డర్ వస్తుంది, మంచి షైనింగ్ సాటిన్ బార్డర్. ఇది వచ్చేసరికి మనకి సెమీ జార్జెట్ అట్లా మంచి మెటీరియల్. ఇదిగో పళ్ళు పాట అండ్ ఓవరాల్ సారీ చూసేద్దాము, బాగుంది. సో సారీ ఓవరాల్గా కూడా మంచి బ్రైట్ వైన్ కలర్ అయితే వచ్చేస్తుందండి, థిక్గాను. బోత్ సైడ్స్ కూడా మనకి మొత్తం సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ వన్ బై వన్ అయితే చూద్దాం చూడండి. అందులో కలర్స్ కూడా మనకి ఏంటంటే navy blue, black, next peacock green colour అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్, వన్ బై వన్ మనకి డిజైన్స్ అయితే ఇక్కడ ఇస్తున్నారు. హ్యాపీగా అయితే చూడండి, ఏ డిజైన్ వైజ్ మీకు కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అంటే మీకు సెట్ వైజ్ కొందరు సెట్ అడుగుతారు కదా, మేము ఇలా గ్రూప్ ఉన్నాం కావాలి అని. సో అలాంటి వాళ్ళ కోసం ఇదిగో అవుట్ఫిట్ కూడా చూడండి ఎంత బాగుందో మనకి. సో మంచి ఎల్లోకి గ్రీన్ కలర్, అసలు భలే కనిపిస్తుంది అవుట్ఫిట్ కూడా. అండ్ పళ్ళు పాట అండి. ఓపెన్ చేస్తే క్యాటలాగ్ కలెక్షన్ చాలా కష్టం అండి మళ్ళీ మనకి. So box to box pack చేయాలి అంటే. సో అవుట్ఫిట్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మనకి four ten rupees. And colour chart కూడా చూసుకోవచ్చు. మనకి టోటల్ ఇప్పటికి ఫోర్ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో పింక్ అండ్ పింక్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. టోటల్ సిక్స్, మనం ఓపెన్ చేసింది ఒకటి సెవెన్. సో ఈ ఈ టైప్ క్యాట్లాగ్లో మీరు తీసుకుందాం అనుకుంటే సెవెన్ కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో సెట్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూసేద్దామండి. సెట్ వైజ్ కాన్సెప్ట్లో మంచిగా మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేసి ఎండ్ ఆఫ్ the border చూసుకుంటే లైన్స్లో ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇన్ బిట్వీన్ లైన్స్ కూడా మనకి ప్లెయిన్ రాకుండా చక్కగా డిజైన్ అయితే హైలైట్ చేశారు. సో చాలా బాగుందండి, చాలా సింపుల్ అండ్ సూపర్ అయితే ఉంది. ఫస్ట్ వచ్చేసరికి ఇంక్ బ్లూ కలర్, నెక్స్ట్ అదే సెట్లో ఇంకొక కలర్ వచ్చి మనకి మంచి వైన్ కలర్కి బ్లూ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేవీ బ్లూకి pink, dark pink colour border, red కలర్కి గ్రీన్ కలర్ బార్డర్. సో ఇది వచ్చేసరికి మనకి పికాక్ బ్లూకి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ కలర్కి మనకి మెరూనిష్ రెడ్ అండి, మంచి థిక్ రెడ్ అనమాట. రెడ్ కలర్, పింక్కి గ్రీన్ కలర్. మనం ఓపెన్ చేసింది ఇంక్ బ్లూకి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా ఉంది, green with mustard yellow. So same కలర్లో మనకి ఎయిట్ చార్ట్ అయితే వస్తుంది ఈ డిజైన్లో. ఇంకొక డిజైన్ అండి, భలే ఉంది కదా. మనకి మిడిల్లో వచ్చేసరికి ఇక్కడ end of the border starting చూసుకుంటే సాటిన్ లైన్స్, మిడిల్లో జరీ లైన్ వస్తుంది. సో ఎండ్ ఆఫ్ మిడిల్లో వచ్చేసరికి బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్ డిఫరెంట్గా ఉంది. మళ్ళీ ఎండ్ ఆఫ్ the బార్డర్లో కూడా మనకి satin plus zari line. Outfit అయితే ఇంతలా వస్తుంది. చాలా బాగుంది కదా, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. అండ్ బోత్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుందండి. మనకి పై సైడ్ కూడా బార్డర్ అయితే ఎలివేట్ అవుతుంది. సో మంచి రెడ్ కలర్లో అయితే ఉంది. ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటున్నాయండి. ఇవన్నీ కూడా మనకి set wise saris, green, pink. So one by one colours అయితే వేస్తున్నారు. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. మంచి బ్రైట్ కలర్ చార్ట్లో అయితే వస్తున్నాయండి. దేనికి అదే హైలైట్. బట్ ఏది తీసుకున్నా ఈ రోజు వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే పడుతుంది. సో షిప్పింగ్ అనేది అయితే అన్ని ప్లేసెస్కి షిప్పింగ్ అంటే కొరియర్ కూడా చేస్తారు. బట్ మీ ఇంటికి ఏ కొరియర్ అనేది అవైలబిలిటీ ఉందో అది కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు ఒక్కసారి కానీ మీరు మెన్షన్ చేస్తే వాళ్ళు చెక్ చేసి మీకు కొరియర్ కూడా చేస్తారు. వాళ్ళు ఓకే అన్న తర్వాతే మీరు పేమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. సో దేనికి అదే చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. మంచి ట్రెండీ డిజైన్స్ అనమాట. అవుట్ఫిట్ కోసం మనకి ఫొటోస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. సో క్యాట్లాగ్లో వచ్చిన కలెక్షన్ చాలా బాగుందండి అవుట్ఫిట్ అయితే. సో ఇందులో ఉన్న colour chart only three colour chart అయితే వస్తుంది ఇందులోని. సో థిక్ కలర్స్ అండి, మంచి బ్రైట్ కలర్, బాటిల్ గ్రీన్ ఉంది, థిక్ రెడ్ వస్తుంది, గ్రే బ్లాక్ భలే ఉందన్నమాట. షైనింగ్ కూడా ఏదైనా తీసుకోవచ్చు. ఫోర్ టెన్ షిప్పింగ్ అయితే extra. So one more bumper offer అండి. చూస్తున్నారు కదా, ఇందులో ఏంటంటే మనకి సింగిల్, యాక్చువల్గా సింగిల్ వచ్చిందంటే ఇంకా దానికి ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే డిజైన్ కూడా చాలా ట్రెండీగా అయితే ఉందండి. బట్ ఇది కూడా మీకు ఫోర్ టెన్కే ఇచ్చేస్తున్నారు. సెట్ వైస్ రాకపోయినా సింగిలే వచ్చింది, కానీ చాలా హైలైట్ ఉంది. ఇది కూడా ఫోర్ టెన్ షిప్పింగ్ అయితే extra. So one more design అండి, మంచి బాటిల్ గ్రీన్లో అయితే వస్తుంది. ప్రతి దానికి కస్టమర్స్తో మీరు ఇబ్బంది పడకుండా చక్కగా ఇట్లా ఫోటో చూపించేసినా కూడా యాజ్ అవుట్ఫిట్ కూడా మనకి సేమ్ అయితే వస్తుంది. కలర్ కానీ డిజైన్ వైజ్ కూడా ప్రతిదీ సెట్ వైజ్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాము. సో సింగిల్స్ వచ్చే కలర్స్ కూడా మీకు అక్కడైతే మెన్షన్ చేస్తాం కాబట్టి హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు అండి. That with reasonable prices. Even మీరు రీసేల్ చేసుకోవాలి అంటే హ్యాపీగా మీకు మంచి ప్రాఫిట్ కూడా అయితే గెయిన్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కూడా మనకి ఏంటంటే క్యాష్ బ్యాక్ ఆఫర్తో అయితే ఇస్తున్నారు. Set wise colours blue, snuff, maroon, peacock blue, one two three four five six seven అండి. ఓపెన్ చేసింది ఒకటి green colour. So total eight colour chart అయితే వస్తుంది ఈ డిజైన్లో. సో ఇంకొక సెక్షన్ ఆఫ్ సారీస్ అయితే చూద్దామండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి ఏంటంటే ఇది సింగిల్ సెట్ బై లక్ ఆఫర్లో అయితే వచ్చేసింది. డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్ అండి. ఆ బెయిల్లో ఈ సెట్ వచ్చింది. సో ఫోర్ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. మీరు పళ్ళు కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. మంచిగా టజల్స్, ఫుల్ టజల్స్ వచ్చింది. బెలూన్ ప్యాటర్న్ డిజైన్ సారీ అంతా కూడా. అండ్ ఒకసారి అవుట్ఫిట్ కూడా అయితే చూసేసండి. ఇక్కడ మనకి పిక్ కూడా ప్రెజెంట్ చేస్తున్నారు. కట్టుకుంటే ఎంత బాగుంది కదా, balloon design, bunch of flower design concept చాలా బయట కనిపిస్తుంది. ఒక్కసారి సారీ అయితే చూసేద్దాం చూడండి ఎంత బాగుందో. మిడిల్లో లైన్స్, అంటే ఫోటోలో చూసిన దానికన్నా కూడా బాగుంది. పళ్ళు పాటిది tassels and all over sari అంతా కూడా మనకి లైన్స్ బిట్వీన్ లైన్స్ అయితే అలా కంటిన్యూ అయితే వస్తున్నాయండి. బోత్ సైడ్స్ బార్డర్ అది కూడా చాలా బాగుంది. భలే షైన్ వస్తుంది కదా సారీ కూడా. టీచర్స్కి వాళ్ళకి ఎవరికైనా బాగుంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి మిడిల్లో లైన్స్ అయితే ఇస్తున్నారు. నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. అయితే ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, ఒకసారి కలర్ చార్ట్ కూడా అయితే చూసేద్దామండి. ఫస్ట్ మెహందీ నాచు గ్రీన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్, నెక్స్ట్ మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇంకొక కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి, యాష్ కలర్. ఇంకా కలర్ ఉన్నాయి చూద్దాం మనం. Next green, light onion colour అంటాం కదా, సో ఆనియన్ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ లావెండర్, అట్లాగే బ్లూ మిక్స్ లో అయితే వస్తుంది. వైన్ కలర్ బార్డర్, లావెండర్ అది. ఇది వచ్చేసరికి మనకి లైట్ బ్లూ కలర్ అండి. సో ప్రతిదీ సారీ కలర్ కూడా మనకి ఆ పిక్ మీద అయితే ప్రెజెంట్ చేశారు. టోటల్ ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. రేట్ అయితే నాలుగు వందల అరవై రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా.
అరవై తీనా అండి.
నెక్స్ట్ ఇంకొక సారీస్ కూడా అయితే ఉన్నాయండి, చూసేద్దాం. డిజైనర్ వైస్ అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఎండ్ ఆఫ్ the సారీకి మనకి ఇక్కడ బార్డర్ ఏంటంటే మొత్తం కూడా చూడండి స్టోన్ వర్క్ వస్తుంది, అట్లాగే రియల్ మిర్రర్ వర్క్ అండి, మంచిగా రియల్ మిర్రర్ వర్క్. అసలు అవుట్ఫిట్ అయితే సూపర్ అయితే ఉంది. సారీ ఓవరాల్ గా గ్యాప్ లేదు. ఇదిగో మంచి వైన్ కలర్ చూడండి, తను డైరెక్ట్ ఇక్కడ ఫోటో ఎట్లా ఉందో సేమ్ అయితే వస్తుంది సారీ అనేది. అండ్ ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. అసలు ఈ సారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. మంచి semi party wear sari collection కింద అయితే ప్రిఫర్ చేయొచ్చు.
Same price four sixty.
so ఇది కూడా ఫోర్ సిక్స్టీ. ఓకే, సో ఇది కూడా ప్రైస్ అయితే నాలుగు వందల అరవై రూపాయలు అండి. విన్నారా, మెటీరియల్ కూడా మంచి జార్జెట్ అయితే వస్తుంది ఇది మనకి. సో ప్రైస్ కూడా మనకి ఒకటే ప్రైస్. ఇందాక డిజిటల్ డిజైన్, ఇప్పుడు ఈ జార్జెట్ స్టోన్ వర్క్ సారీస్ అండి, చాలా బాగున్నాయి. వా బ్లాక్ కలర్ చూడండి, అసలు బ్లాక్ కూడా అవుట్ఫిట్ ప్రతిదీ మంచి బ్రైట్ కలర్ చార్టే ఉంది. ఈ డిజైన్ లోని మనకి ఆ స్టోన్ వర్క్ మిర్రర్ అంతా కూడా భలే ఎలివేట్ అవుతుంది అనమాట. మనకి కలర్ కాంట్రాస్ట్ బట్టి డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా ఫోర్ సిక్స్టీ అయితే పడుతుంది.
ఇది డిజైన్ మారుతుంది.
ఓకే, డిజైన్ మారుతుంది. ఒకసారి అవుట్ఫిట్ అయితే చూసేసుకోండి మనకి. ఇదిగో
Same price four sixty.
okay, Same price, కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ బార్డర్ కూడా కట్ వర్క్ స్టైల్, ఇంకంతా రిపీట్ డిజైన్ మాత్రమే మారుతుంది జార్జెట్. అందుకనే ఇది కూడా రేట్ అయితే మనకి నాలుగు వందల అరవై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది. ఈ వీడియో కూడా మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుందండి. అండ్ ఇంకొన్ని కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి, చూడండి ఎంత బాగుందో. వర్క్ వస్తుంది, work blouse concept work saris.
బాగుంది కదా, మంచి బ్రైట్ కలర్ అయితే ఉంది. అది మనకి జార్జెట్ మీద వస్తుంది వర్క్ కూడా, అంటే రఫ్ అండ్ టఫ్ మెటీరియల్ అనమాట. ఇంకా సారీ అయితే ఒకసారి చూసేద్దాం. ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్లో అయితే ఉందండి ఈ సారీ అనేది మనకి. సో మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీ అండి. అసలు భలే ఉంది, చూస్తున్నారా? తను అలాగా సారీ తీస్తుంటేనే షైనింగ్ చాలా బాగా అయితే వస్తుంది. అండ్ ఎండ్ ఆఫ్ the మనకి ఏంటంటే పళ్ళు టసల్స్ అవి ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్ట్ వచ్చింది. సారీ మొత్తం కూడా మంచిగా zari foil print design, background మళ్ళీ డిజైన్ ప్లెయిన్ రాకుండా చక్కగా బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఇచ్చి దాని మీద gold colour foil print design, మళ్ళీ మనకి డిజైనర్ బ్లౌజ్, టస్సల్స్ కూడా భలే ఉంది. బ్లౌజ్ కూడా మనకి జార్జెట్ అయితే వస్తుంది. అండ్ ఇది రేట్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి? కేవలం ఫోర్ సిక్స్టీ మాత్రమే పడుతుంది. ఇది కూడా మనకి కలర్ చార్ట్ కూడా మనకి లైట్ పీచ్ కలర్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హనీ కలర్ కాదు, light cream mix biscuit colour, బాదం రంగులో అయితే వస్తుంది.
బాదం
నెక్స్ట్ గ్రే కలర్ అండి. ఇంకొకటి వచ్చేసరికి మనకి సీ గ్రీన్ షేడ్లో లైట్ కలర్ అయితే వస్తుంది. సో టోటల్ ఫోర్ మనం ఓపెన్ చేసాం కదా, ఇంకా అంతే ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. సో ఆఫర్ ప్రైస్ అండి నిజంగా ఇది కూడా మనకి నాలుగు వందల అరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా విత్ క్యాష్ బ్యాక్ ఆఫర్తో వస్తుంది ఈ కలెక్షన్ కూడా. డిజైనర్ సారీస్ భలే ఉన్నాయండి. ఇదిగో ఇంకొక డిజైనర్ కాన్సెప్ట్ అంతా కూడా, ఇది కూడా మనకి ఫాయిల్ ప్రింట్ కాన్సెప్టే కానీ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకసారి సారీ అయితే ఓపెన్ చేసిన చూడండి. ఇంకో పళ్ళుకేమో టసల్స్ వస్తున్నాయి, గ్యాప్ లేకుండా మంచిగా టసల్స్ ఉన్నాయి. బార్డర్ కూడా చాలా స్టైల్, ఫుల్ సారీ అంతా కూడా గోల్డ్ ప్రింట్ చాలా బాగా అయితే హైలైట్ చేశారు. చూడండి ఇదిగో హెవీ అన్నమాట. ఇంకా మనకి అప్ టు నియర్ నీ లెంత్ వరకు కూడా ఇట్లా స్టైల్గా అయితే వస్తుంది. బ్లౌజ్, ఇంకా బ్లౌజ్ అయితే ఫుల్ హైలైట్ అండి. ఫుల్ ఆఫ్ మనకి డిజైనర్ కాన్సెప్ట్లో అయితే ఇస్తున్నారు బ్లౌజ్, మీరు చూసుకోవచ్చు. సో ఇది కూడా మనకి ఏంటంటే జార్జెట్ కాన్సెప్టే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి నెట్ బేస్ కాకుండా చక్కగా స్టాండర్డ్గా ఉండాలి అంటే మంచి జార్జెట్లోనే బాడీ పార్ట్కి ఏమో ఇట్లా డ్రాప్స్ డిజైన్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ ఒకటి ఉంది, నెక్స్ట్ నేవీ బ్లూ ఒకటి వస్తుంది. అసలు బ్లౌజ్కి ఇంకా అవసరం అండి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇదేంటండి ప్రైస్ మనకి?
Four ninety rupees.
Okay four ninety అండి, భలే ఉంది అసలు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలాంటి బ్లౌజెస్ కొనుక్కోవాలి అంటేనే so four hundred, three ninety nine, four ninety nine ఉంది. అలాంటిది ఇక్కడ సారీ ప్లస్ వర్క్ బ్లౌజ్ మంచిగా ఇట్లా హెవీ వర్క్ బ్లౌజే మనకి నాలుగు వందల తొంభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ సారీస్కి కూడా మీకు క్యాష్ బ్యాక్ అయితే వర్తిస్తుంది. అండ్ ఇందులో కూడా మనకి త్రీ కదా, and wine colour, four colours అండి. ఓపెన్ చేసింది ఒకటి, టోటల్ మనం ఫైవ్ కలర్ చార్ట్లు అయితే చూసాము. ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉంది, నాలుగు వందల తొంభై రూపాయలు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంది.
సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా చాలా బాగుందండి. సో ఎవరో ఒక సబ్స్క్రైబర్ జస్ట్ జనరల్గా మెసేజ్ చేశారని, అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో కస్టమర్స్కి అన్న నైటీస్ కానీ నైటీస్ ఇమేజెస్ కానీ ఉంటాయని ఒక కామెంట్ చేయగానే వెంటనే నైటీస్ కూడా మనకి శాంపిల్ కలెక్షన్ అయితే తెప్పించేశారు. సో ఇలాంటి షాప్స్ ఉంటేనే మనకి కస్టమర్స్ కూడా మంచిగా అయితే సపోర్ట్ చేస్తారు. మీరు అడగగానే వాళ్ళకి పాసిబిలిటీ ఉంటే తప్పకుండా మన నెక్స్ట్ వీడియోస్లో కలెక్షన్స్ కూడా అయితే ఇచ్చేస్తున్నారండి. సో అలాగే nighties collection ఇంట్రడక్షన్ ఇచ్చారు. అండ్ డిజైనర్ అంటే ఈ విధంగా డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ కలెక్షన్ చూసాము. అట్లాగే ఇట్లా సెట్ వైజ్ సారీస్ కలెక్షన్ చాలా అయితే షేర్ చేసేసానండి. ఈ రోజు వీడియోస్ కూడా మనకి వీళ్ళ షాప్ నుంచి రిలీజ్ అయిన దానికి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. అలాగే పైన ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్స్లో నేను దేనికైతే టిక్ మార్క్ చేస్తానో ఆ నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్లో పిక్స్ పంపించి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మాట్లాడడానికి అయితే ఏ నెంబర్కైనా చేయొచ్చు. ఆర్డర్ ప్లేస్ చేయాలంటే మటుకు నైన్ త్రీ ఎయిట్ సిక్స్ నేను దేనికైతే టిక్ చేస్తానో ఆ దానికి కన్సల్ట్ చేయండి. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.